పాత గన్నవరంకు చెందిన ఈమె పేరు వీరమ్మ. కూరగాయల దుకాణంలో రోజుకు 300 రూపాయల కూలికి పనిచేస్తూ కష్టాల కడలిలో కుటుంబాన్ని నెట్టుకొస్తున్న ఈ మహిళకు కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమం ఎంత వెన్నుదన్నుగా నిలిచిందో చూడండి.
నా పేరు వీరమ్మ, మాది గన్నవరం. నాకు ముగ్గురు పిల్లలు. నా భర్త సంవత్సరం కింద చనిపోయారు. అప్పటి నుంచి నేనే కష్టపడుకుని నా బిడ్డలను పెంచుకుంటున్నాను. నాకు మా ముగ్గురు బిడ్డలకి చదివించుకోవాలంటే నేను చాలా భయపడేదాన్ని. నేను ఒక పిల్లని చదివిస్తే ఇంకొక పిల్లకి ఏం చేయాలా అన్నది నేను ఆలోచించేదాన్ని. ఇప్పుడు అలాగా కాకుండా నాకు కుడి భుజం తట్టినట్టుగా లోకేష్ అన్న నాకు తల్లికి వందనంతో 39,000 ముగ్గురు బిడ్డలకి వేయడంలో నేను ధైర్యంగా గుండె ధైర్యంతో నా పిల్లలు ముగ్గురిని కూడా నేను చదివించుకుంటానికి ముందడుగేసాను. మా పెద్ద పాప కరాటే ప్లేయరు, గ్రీన్ బెల్ట్ లో నేను ఆపేసాను వాళ్ళ నాన్నగారు రీసెంట్ గా చనిపోవడంలో. తల్లికి వందనం అందిన తర్వాత ఆ పిల్లకి ఆ ఫీజు కట్టి మళ్ళీ నేను కంటిన్యూ చేస్తున్నాను ఆ పిల్లని.
మా అమ్మగారు డైలీ మార్కెట్కి వెళ్ళి పనిచేస్తారు. 9కి వెళ్తే 9:30కి వస్తారు సాయంత్రం. మమ్మల్ని చాలా కష్టపడి చదివిస్తున్నారు. తల్లి వందనం పడటం వల్ల సహాయపడుతున్నాయి మాకు.
తల్లికి వందనం పథకం డొక్కా సీతమ్మ బడి మధ్యాహ్న భోజనం అమలు చేసిన నాటి నుండి ఆమె పిల్లల గురించి ఎలాంటి దిగులు లేకుండా పనికి వెళ్తుంది. ఇది పాత గన్నవరంలోని ప్రభుత్వ పాఠశాల. ఇక్కడ వీరమ్మ పిల్లలే కాదు, కొన్ని వందల మంది పేద మధ్యతరగతి తల్లిదండ్రుల పిల్లలు చదువుతున్నారు.
లోకేష్ సార్ ఎడ్యుకేషన్ మినిస్టర్ అయిన తర్వాత చాలా యూస్ఫుల్ ఉన్నాయి. మా తమ్ముడికి నాకు మొన్న రీసెంట్గా తల్లికి వందనం పడ్డాయి 26,000. అవి మాకు చాలా యూస్ఫుల్గా ఉన్నాయి. సర్వేపల్లి రాధాకృష్ణ గారి విద్యా కానుకిస్తున్నారు. ప్రతి థర్డ్ సాటర్డే స్వచ్ఛాంధ్ర జరుగుతుంది. స్వచ్ఛాంధ్రలో మేము మా స్కూల్ని క్లీన్ చేసుకుంటాము, ర్యాలీ చేస్తాము. ఎవరికైనా కంటి సమస్యలు ఏమైనా ఉంటే చెక్ చేసి స్పెట్స్ కూడా ఇచ్చారు మాకు.
తల్లికి వందనం మాకు పడింది. మేము ముగ్గురం పిల్లలం, మాకు 39,000 పడ్డాయి. చాలా హ్యాపీగా ఉంది.
తల్లికి వందనం పథకం కింద ఇచ్చిన డబ్బుల్ని మేము మా ఇతర అవసరాలు అంటే మనకి బుక్స్ ఇస్తున్నారు, అవి కాకుండా అకాడమిక్ ఇయర్ మొత్తంలో మాకు ఇంకా కొన్ని అవసరాలు ఉంటాయి. పెన్స్, స్కేల్స్ ఇలాంటివన్నీ చాలా ఉంటాయి. ఇలాంటి వాటికి యూజ్ చేసుకుంటున్నాం. దాంతోపాటు నేను ఒక స్పోర్ట్స్ పర్సన్ని. నేను ఇప్పటికీ 7 నేషనల్స్ ఆడాను. ఆ నేషనల్స్ కాకుండా ఇంకా నేను బయట కోచింగ్స్ వాటికి వెళ్తున్నాను, అవి వీటికి యూజ్ అవుతున్నాయి.
Every Saturday no bag day ఉంటుంది మాకు. మళ్ళీ ఎవ్రీ థర్డ్ సాటర్డే మాకు స్వచ్ఛ భారత్ చేస్తాం.
సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర, దీనిలో మాకు text books, note books, uniform, shoes, socks మొదలైనవన్నీ మాకు ఇస్తున్నారు. లాస్ట్ గవర్నమెంట్ లో అంటే నోట్స్ మీద ఆయన ఫొటోస్ అవి ఉండేవి. ఇప్పుడు ఏంటంటే ఈ గవర్నమెంట్ లో పొలిటికల్ గా లేకుండా మనకేంటంటే కొత్తగా అంటే మాకు బయట బుక్స్ కొన్న ఫీలింగ్ ఉంటుంది.
ప్రభుత్వం నాణ్యమైన విద్యతో పాటు నాణ్యమైన భోజనం పిల్లలందరికీ సమానంగా అందిస్తుంది.
డొక్కా సీతమ్మ గారి పథకం వలన లోకేష్ అన్న మాకు మంచి ఫుడ్ని అరేంజ్ చేశారు. ఆ ఫుడ్ వలన మా పిల్లలు ఇప్పుడు పొద్దున్నే క్యారేజీలు కట్టకుండా ఇబ్బంది లేకుండా వాళ్ళే స్కూల్లో తింటున్నాం, మా క్యారేజీలు వద్దు అనేలాగా చేశారు.
లోకేష్ గారు వచ్చినాక మిడ్ డే మీల్స్ కూడా చేంజ్ చేశారు. అప్పుడైతే ముద్ద ముద్దగా ఉండేదాన్ని, ఇప్పుడైతే సన్న బియ్యం ఫుడ్ బాగుంటుంది. అప్పుడైతే అసలు అన్నం తినేవాళ్ళే కాదు పిల్లలు, ఇప్పుడైతే అందరూ తింటున్నారు. క్యారేజీలు తెచ్చుకునే వాళ్ళు కూడా మానేసి మరీ తింటున్నారు.
భర్తను కోల్పోయిన వీరమ్మకు చంద్రన్న బీమా బాసటగా నిలిచింది. ఆమె పిల్లల విద్యకు తల్లికి వందనం తోడయింది. దీపం పథకం వంటింటి కష్టాలు తీర్చింది. నిబద్ధత గల ప్రభుత్వం నిజాయితీగా పనిచేస్తే ఫలితాలు ఎంత గొప్పగా ఉంటాయో చెప్పడానికి వీరమ్మ కుటుంబమే ఒక ఉదాహరణ.
లోకేష్ చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్నకి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
లోకేష్ సార్, మీకు చాలా thanks అండి. ఎందుకంటే మీరు మాకు ఇచ్చే ఈ అమూల్యమైన కానుకలు మాకు ఎంతో బాగా ఉపయోగపడుతున్నాయి. ఇలానే మీరు మాకు తోడుగా ఉంటారని కోరుకుంటున్నానండి.
Thank you Lokesh sir.
Thank you Lokesh sir. Thank you CM sir.
Thank you Lokesh sir. Thank you Lokesh sir. Thank you AP government.